Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూస్తున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలకులోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఇకనైనా మరొక నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈరోజంతా కూడా తండ్రి మీ కృప, కాపుదల, భద్రత మీ సన్నిధి మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీ చిత్తానుసారంగా మేము జీవించుటకు సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మా రాకపోకలను భద్రపరచండి, మా పని పాటల తోడుగా ఉండండి. ప్రతిదీ కూడా మీ చిత్తానుసారంగా మేము చేయుటకు సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడు నాయన, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన. మీ దయ మా పట్ల చూపించండి, మీ కరుణ మా పట్ల చూపించండి, మీ కటాక్షం మా పట్ల చూపించండి నాయన. గొప్ప కార్యము నాయన మీరు మా జీవితంలో చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఇది యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడు, కనికరము కలిగిన దేవుడవు నాయన, మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థన సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృప, కాపుదల, భద్రత దయచేయండి తండ్రి. ఈరోజు ఎంతమంది తమ పుట్టినరోజు జరుపుకున్నారో బిడ్డల యొక్క తండ్రి మీ కృపలో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకున్నారు. ఇంతకాలం కాపాడారు. నూతన సంవత్సరం దాకిని ఇచ్చారు. ముందు కూడా కాచి కాపాడి ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తే మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం ఇవ్వండి నాయన. మేలుతో నింపండి, కృప దయచేయండి. అయ్యా, మీ అందరూ నా నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవడానికి కృపనివ్వండి. కృపనిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మరొకసారి నాయన తండ్రి రోజంతా కూడా నాయన మీ కృప, కాపుదల, భద్రత మీ సన్నిధి మాతో ఉంచి తిరిగి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరి తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నే మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.